ఇదిగో ఇది తీసుకునేటప్పుడు ఒక బాధాకరమైన విషయం జరిగింది.
ఏమైంది?
చాలా ఉసూరు అనిపించింది. వాతావరణం చల్లగా ఉందని పులిహోర చేయమన్నాను కదా, అందుకని పచ్చిమిరకాయలు ఇది తెమ్మన్నావు కదా,
ఉమ్, ఉమ్,
ఆడ కొట్టుకాయలకి వెళ్ళి పావు కిలో వేరుశనగ పప్పు, ఉల్లిపాయలు ఏమో కేజీ 60 అంట, అందుకని అరకిలో తీసుకున్నా.
ఉమ్,
తాలింపులు తీసుకున్నా. నువ్వు నాకు ఇచ్చిన 200 ఇచ్చాను వాళ్ళకి.
ఆ,
200 ఇస్తే వీటికి 80 రూపాయలు అయినట్టుంది, 20 రూపాయలు ఇచ్చాడు.
ఉమ్,
నేను ఈ 200 ఇచ్చింది అని అన్న.
ఉమ్,
అంటే లేదు మీరు 100 ఇచ్చారు అని ఇద్దరు బుకరించారు.
ఉమ్,
లేదండి నా దగ్గర 51 201 ఉంది,
ఉమ్,
నేను 200 ఇచ్చిందంటే లేదు మీరు మాకు 100 ఇచ్చారు అని బుకరింటున్నారు ఇద్దరు.
ఉమ్.
సర్లే భలే కొట్టుకొచ్చాను అయితేనే అంటే సర్లేండి రాకపోకండి అది ఇది అని మాట్లాడుతున్నారు. ఆ 100 రూపాయలు ఉంటే ఈ పెట్రోల్ కన్నా వచ్చేది అనిపించింది, బాధ వేసింది. అనవసరంగా 100 రూపాయలు లాస్. అది పొంగిపోతుంది చూడు.
అవి చల్లారాలని చెబుతున్నా.
నువ్వు ఇచ్చిన 200 వాళ్ళకి ఇచ్చామాట.
ఎక్కడోళ్ళే వాళ్ళు?
ఎప్పుడు వెళ్ళిన కొట్టుకాడికి వెళ్ళలేదు, వేరే కొట్టుకాడికి వెళ్ళా. ఎప్పుడు వెళ్ళి కొట్టుకాడికి కాలి
అయినా గల్లా పెట్టు చూస్తే 200 కాగితం ఉంటదిగా, మరి అంతలా బుకాయించడం ఏంది? పిల్లోడా పెద్దోడా బుకాయించడానికి వాళ్ళు?
200 నోట్లు రెండు ఉన్నాయి, ఇవి వాళ్ళు ఇచ్చారు ఇవాళ్ళు ఇచ్చారు అని చెప్పుకొస్తున్నారు వాళ్ళు. సర్లే అని ఇంకా మాట్లాడు కాసేపు. నా దగ్గర 51 201 ఉంది, ఏంటి నల్లమాట నేను అబద్ధం ఆడుతున్నాను అనుకున్నారంటే మేము అబద్ధం ఆడుతున్నాం అనుకుంటున్నారు అలా అంటున్నారు అనమాట.
నువ్వైనా ముందెందుకు ఇచ్చావే?
అలా జరుగుతుంది అని అనుకోం కదా మనం,
అసలైనా సరుకులు తీసుకున్నా కదా తీసుకునేది.
మామూలుగా అలా చేయలే అనుకుంటాం. ఎక్కడనైతే ఎప్పుడు ఇలా జరగలేదు మనకి, ఎప్పుడు ఇలా జరగలేదు, ఫస్ట్ టైం ఇది. ఒకవేళ మనం చెప్పినా అవునండి మర్చిపోయారు అన్నట్టు ఇచ్చేస్తారు కానీ ఏలేదు మరి ఇది చేస్తున్నారు బుకారించారు ఇద్దరు. సర్లే అని ఇంకా సర్లే మీరే బాగుపడండి. ఏంటి?
మాడి నీళ్ళు.
బొండాల నల్లగా బొగ్గుల్లాగా అయిపోయినట్టున్నాయి,
బంగాళదుంప డాడీ. అమ్మేమో గట్టి చేసింది డాడీ చపాతీ లాగా.
కానీ తీగనే ఉన్నాయి కానీ మాడిపోయినట్టున్నాయి. మీరు తిన్నారా?
అన్నం తిన్నా డాడీ, ఎప్పుడు తినేసి.
తీగ ఉన్నాయి కానీ చూడడానికే బొగ్గుల్లా ఉన్నాయి. చింతపండు నీళ్ళు ఇవి. చింతపండు పిసుక్కుని సాల్ట్ వేసి పొయ్యి మీద పెట్టేవారు చింతపండు పులుసు. గుడ్లు ఉడికేసాయా?
ఇప్పుడు వండితే బాగుంది.
ఏంటి అడిగి నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయి.
నీరు పీక అయిపోయింది అని చెప్పి తీసేసి.
పచ్చిమిరకాయలు అవి ఉంటే చేసేద్దాం అన్న.
అసలు ఎప్పుడు అయిపోయేది పులిహోర అంత టైం అంటే.
నీళ్ళు కొద్దిగా ఎక్కువ అయ్యాయి, అందుకే ఇంత టైం పట్టింది. తాత
ఇదమ్మా.
కారం ఉంటాయంటావా అయ్యి?
ఏం పొడవు, ఎంత పొడవునండి పచ్చిమిరకాయ. ఇంత పొడవుని అంటే వీటిలో కారం ఉంటాయి అని తక్కువే అనిపిస్తుంది. వేద్దాం, ఎలా ఉంటుందో చూస్తే కానీ.
పులుము కడగాల. అట్ల మీద నీళ్ళు పోసేస్తే పోతుంది అనుకుంటున్నట్టు. ఈ పచ్చిమిరపకాయలు ఎక్కడెక్కడి నుంచి వస్తాయి కదా, శుభ్రం కడుక్కోవాలి. ఏమన్నా సరే శుభ్రం కడుక్కోవాలి. అందరి చేతులు పడతాయి దాని మీద.
ఇందాక తీపి బొండలు చేశాను. అది
దేంట్లో
అంతే.
ఇది ఒకేసారి పోసామన్నమాట.
బాగుంటాయి అంటే ఈ పప్పులు అసలుకి.
నెయ్యి ఏ బాగుంటాయి.
పిన్నిస్ ఉంటే బాగుండేది.
రూపాయలు పచ్చిమిరపకాయలు తీసుకుంటే ఒక పచ్చిమిరపకాయ బాగాలేదని ఇచ్చా. ఇస్తే ఇంకోటి ఇస్తారని చూస్తే అది కూడా తీసుకుని ఇంకెవ్వలే. అది బాగాలేదని ఇవ్వలేదు నాకు, చిన్నది ఉన్నదని ఇచ్చావు అని ఇవ్వలేదు. ఇంకా వస్తాను. అంత విచిత్రంగా ఉన్నారు కూరగాయలు. చాలే, నూనె మరి భయంకరం బైక్.
అది ఎక్కువ ఉంది.
ఇది చాలమ్మా.
అన్న. మళ్ళీ నూనె కాగపెట్టాల్సి వచ్చింది నాయన.
చాలా లైట్గా అయిపోతుంది, గుడ్లు పాలదు కదా, లైట్గా అయిపోతుంది. గట్టి ఉన్నాయి కూడా ఉడిపోయిన అన్నీ.
గ్యాస్ గ్యాస్
అంతే కదా, ఇంకా తాలింపులు వేయాలి కదా, ఇయ్యేనా?
తాలింపులు, కరివేపాకు, పసుపు మొత్తం అయిపోయింది.
రాముడికి వెయ్య చేప. నేను అట్లా చేప సాపడు సాప పడుకున్న సాప సాపను
ఎండ పెట్టాలి.
ఈ బొండ మీద నాలుగాయి నా పను
గుడ్డు చేతి తీసుకుంటున్నా కొడుకు
ఫస్ట్
పులుపు ఉప్పు అన్నీ సరిపోయినాయా?
సరిపోయినా డాడీ, మొత్తం సరిపోయినా.
తినండి.
ఎందుకంటే
ఇది వద్దులే. ఉప్పు వాటి అన్నీ బాగున్నాయి, సరిపోయినాయి.
ఈరోజు డేట్ అయితే సెప్టెంబర్ 1. నేను రాత్రి అనుకున్నా సరే ఉదయం కల్లా బాగానే ఉంటుందిలే, ఎండ వచ్చేస్తుందిలే అనుకున్నా. అయినా సరే అదే వాతావరణం, అంత చీకటి కొంచెం. ఉదయం 6:10 అలా అవుతుంటాయి. ఎప్పుడు తగ్గుతాయి వర్షాలు. ఇప్పుడే తీసారేంటి షాపు?
షర్ట్ తెచ్చా ఆదివారం.
అంటే వాతావరణం ఎలా ఉంది? వాతావరణం మనల్ని
ఏంది ఒకటే వాన పడుతుంది 3 రోజులు తీయటికి.
ఎముక మాసమే కదా అది.
కండ వేస్తున్నా, కండ ఎక్కువ ఉంటుందా? కండ ఎక్కువ వచ్చింది.
అదే ఎముక కావాలంటారులే అందుకే.
ఏం కూడా ఉందిలే.
కందరకాయలు అంటే వేసారా? కందరకాయ
వేసే కూడా ఇక్కడ రెండు వేసేలే.
చికెన్ ఇది ఒక 100 రూపాయలు సిద్ధ ఇచ్చా చికెన్ శాంపుల్. బాగానుంది మాంసం. ఉప్పు కారం పెట్టేసి వండుచావా? చర్చి నుంచి వచ్చి వండుతావు కదా. ఇదేంటి పిల్లలకు నీళ్ళ?
వేటన్నా కొనుక్కుంటే బాగుంటుందేమో ఒకటి.
వద్దులయ్యా, నాకు అసలు హీటరే వద్దు. ఆ హీటర్ కావాలంటే సాయంత్రం షాప్ నుంచి ఇంటికి వచ్చేదాకా ఎదురు చూస్తానే ఉండాలి పిల్లలు నేను.
గట్టి క్లిప్ పెట్టుకున్నావా?
డాడీ మారకుండా దాన్ని పెట్టుకున్నాం డాడీ.
మోడల్గా ఉంటుందని పెట్టుకున్నావా? సర్లే.
నేను కుదరదు. పట్టుకో, నువ్వు కదలడ బాకమాయ్.
వేసే జడకు మరి నేను కూడా పట్టుకోవాలా?
కమ్ము.
నీకు స్టైల్
ఎందుకు మామూలుగా వేసేదానికి ఈరోజు
చూద్దాం ఒకసారి. ఇదిగో ట్రై చేస్తాను.
పిల్లమే ప్రయోగాలు అనమాట.
మరి ఎవరున్నారు నాకు? నేనే వేసుకోలేను. ఎటు తిరిగి అయిపోయింది. నువ్వు కదలడ బాక. ఈ పట్టుకోవాలి, ఇదిగో తప్ప ఇవి. నేను కదలడ బాగా.
అమ్మ తినిపిస్తుంది అంటలే మీకు.
ఉదయం టిఫిన్గా నైట్ మిగిలిన పులిహోర అయితే తిన్నాము.
సర్లే. చర్చిలోకి వెళ్ళిన వెంటనే ప్రార్థన చేసుకుంటున్నారు మీరు? వెళ్ళిన వెంటనే మోకరించి చేసుకోమని చెప్పాను కదా, ప్రార్థన చేసుకుంటున్నారా? రే నువ్వురా.
నీటి ఘోరము.
ఎండగాస్తుందిలే పర్లేదులే అనుకుని స్వెటర్ తీసుకున్నా వెళ్ళా. తీరా వచ్చేసరికి వర్షం వస్తుంది, తడిసిపోయి.
మధ్యాహ్నం లంచ్ టైం ఒక బిర్యానీ ప్యాకెట్ అయితే గిఫ్ట్గా వచ్చిందండి. ఆల్రెడీ ఇంట్లో చికెన్ కూర అయితే ఉండింది ప్లస్.
ఒక బిర్యానీ ప్యాకెట్, చికెన్ కూర కూడా.
ఇది అది
మరి సరే కూర్చో.
ఒకటి ఒకటి డాడీ, అది ఇది అది డ్రెస్ జారిపోతున్నాను ఇక్కడ
ఈ ముక్క పెద్ద రెండు ముక్కల
నాకు ముక్క మరేమో నాకు
జీవించే ముక్క అది అది.
నేను కూడా చెప్తాను, నేను కూడా చెప్తాను. ఇది కూడా మనం ఇంకోటి వచ్చింది. తిరుగుతుంది ఎట్ట ఎట్టు పెట్టి అటు చూస్తుంది. తర్వాత నాకేం చూసింది, నాకెళ్ళి చూడలే, ఎట్టు ఎట్టు చూసింది, నేను అటు తిరిగా. చికెన్ చికెన్ కూడా ఆగు, ఫోటో తెస్తున్నా.
కొద్దిగా సాల్ట్ చూద్దాం.
Chicken curry.